అసెంబ్లీలో నిండు సభలో, దేవాలయం లాంటి అసెంబ్లీలో ఓ గవర్నర్ పొలిటికల్ స్పీచ్ ఇవ్వటం ఏంటి?
రైట్, వన్ సెకండ్.
గత ప్రభుత్వం ఎన్ని ఎన్నికల స్పీచ్, ఎన్నికల్లో కాదు కాదు ఎన్నిక ఎన్నికలు ఎన్నికల్లో మాట్లాడతారు.
విషయం ఏంటంటే ఒక సంప్రదాయం ప్రకారం గవర్నర్ ఆహ్వానించడం కూడా మంచి పద్ధతే కదా. గవర్నర్ లేకుండా సభ జరపకుండా గవర్నర్ తోటి సభ జరిపింది కూడా
సార్ మాకు అవకాశం ఇవ్వండి
ఎన్నికలు
సంతోషించాల్సింది.
శ్రీకాంత్ గారు,
ఎన్నికలు ఎన్నికల స్పీచ్ ఇచ్చింది
నందారెడ్డి గారు
కాదు ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ
ఆవిడ, ఎన్నికల
నందారెడ్డి గారు నందారెడ్డి
మాట్లాడిద్దాము.
స్పీచ్ ఇచ్చింది. సార్ the worst
గారు ఎందుకు వాస్తవానికి దూరంగా ఎందుకు కనిపిస్తున్నాయి? బీజేపీ ఉండాల్సిన లైన్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. They are saying that confident గా చెప్తున్నారు, ఇప్పటికీ రెండు గ్యారంటీలను అమలు చేసినాం, ఖచ్చితంగా ఆరు గ్యారంటీలు కూడా అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు గంట పదంగా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సరే, ఎట్లా సాధ్య సాధ్యాలు ఏందనేది ప్రభుత్వం కేబినెట్ వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. బట్ ఇంకా అడుగులే ముందుకు వెళ్ళలేదు, ఇప్పుడే వాస్తవానికి దూరంగా ఉన్నాయని చెప్పేసి మీరు ఎట్లా చెప్తున్నారు? మీ ధీమా ఏంటిది?
నిజంగా గిట్ట గత ఐదు సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ ఎన్నో ఉద్యమాలు చేసి కొట్లాడినాం, కానీ మేము ప్రజానాన్ని క్యాచ్ చేసుకోలేకపోయినాం. మాకు ఉన్నటువంటి ఒక అంతర్గత పార్టీలో ఉన్నటువంటి ఒక అంతర్గత విషయాలు కావచ్చు, లేదు అనుకుంటే ప్రజా తీర్పును మేము విశ్వాసిస్తున్నాం.
అసమర్థత.
ఏదేమైనా సరే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినది. నిజంగా గిట్ట రేవంత్ రెడ్డి గారు అనేటటువంటి ఒక పర్సన్ కు మనం అందరం గిట్ట టైమ్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఆయన గట్టిగా పట్టుకోవడంలో, ఎందుకంటే సీనియర్లను కలుపుకపోవడంలో, ఆయన తగ్గి అయినా సరే అందరినీ కలుపుకపోతున్నటువంటి ఒక వర్డ్స్ ద్వారా కొంతమంది బయటకు వెళ్ళిపోయినటువంటి ఒక కాంగ్రెస్ నాయకులు గిట్ట తిరిగి కాంగ్రెస్ గూటికి రావడం అది శుభసూచకం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినది, ప్రజలు వాళ్లకు తీర్పిచ్చినారు. దాంట్లో మనం ఇంకా రేవంత్ రెడ్డి గారు సారీ ఈ రోజు కేటీఆర్ గారు కామెంట్ చేసినటువంటి ఒక విషయం ఎట్లుందంటే, అరే భట్టి విక్రమార్క నా మిత్రుడు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి నా మిత్రుడు, ఇంకొక పర్సన్ నా మిత్రుడు కాదు. అసలు ప్రజలు మీకు తీర్పు ఇయ్యలేరు కదా, ప్రజలు మిమ్మల్ని విశ్వసించలేరు కదా. మీరు ఇప్పుడే క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు కదా, మీ ఆరు గ్యారంటీలు ఏమైనాయి, మీ రైతు రుణమాఫీ ఏమైంది, ఇంకా అరవై తొమ్మిది అరవై ఏడు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళు ఉపాధి కోల్పోయినారు. అయ్యా నువ్వు తొమ్మిది సంవత్సరాల నుండి కదా, మరి నువ్వు ఎప్పుడైనా ఉద్యమకారులను కలిసినావా, నువ్వు ఎప్పుడైనా విద్యార్థులను కలిసినావా, నువ్వు ఎప్పుడైనా మేధావులను కలిసినావా, నువ్వు ఎప్పుడైనా ప్రజలను కలిసినావా? మీ టిఆర్ఎస్ పార్టీలో ఎప్పుడైనా అసెంబ్లీ జరిగిందా? నిజంగా గిట్ట మనం కాంగ్రెస్ లో ఏదేమన్నా కానీ అసెంబ్లీలో జరిగినది ప్రజలకు వాస్తవం అవాస్తవము ఏంది అంటటువంటి ఒక విషయం ప్రజల చర్చ జరుగుతున్నది. ఏ పార్టీ అయినా సరే ప్రజలు రాజ్యాంగం కల్పించినటువంటి ఒక హక్కులో భాగంగా ఈరోజు చట్టసభల్లో నిజంగా గిట్ట ప్రజల పట్ల ఏదైతే విశ్వాసం ఉంచినారో దాని మీద చర్చ జరుగుతున్నది. దాన్ని నిజంగా గిట్ట మనం అభినందించాలి. కానీ కేటీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి ఒక మాటలు ఎట్లున్నాయంటే, మీ కుర్చీని కూలగొడతాం మేము, ఇంకో పర్సన్ పట్టుకొచ్చి మేము కూర్చుంటాం అని ఆయన కలలు కంటున్నాడు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ అనేటటువంటి ఒక పార్టీకి పుట్టగతులు లేవు. ఎందుకంటే ప్రజల విశ్వాసం కోల్పోయినారు. ప్రజలు ఏదైతే ఇబ్బంది పడ్డటువంటి ఒక తొమ్మిది సంవత్సరాల పాలన, నియంత పాలన చూస్తూ ప్రజలు స్వేచ్ఛ స్వేచ్ఛ గాలి పీల్చుకోనటువంటి ఒక పరిస్థితిలో ప్రజలు బతికినారు.
ఆ మాట ఎవరు మాట్లాడతారండి? అసలు పునాదులు కదిలిపోయి అడ్రస్ లేని బీజేపీ మాట్లాడుతుంది, బీఆర్ఎస్ పునాదులు లేవని. బిఏ బీజేపీకి ఎక్కడుందండి?
మద్యాన్ని ఏరులై పారించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మారుమూలు గ్రామాలలో ఉన్నటువంటి ఒక చిన్న చిక్క ఉన్నటువంటి ఒక మహిళల పుస్తల తాళ్ళు తెంపినటువంటి ఒక పాపం కేసీఆర్ కు టిఆర్ఎస్ కు ఊరికేనే పోదు.
బీజేపీ మాట్లాడే అర్హత కూడా లేదు.
గత రాబోయే ఎలక్షన్లలో గిట మీరు గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ పెద్ద మనిషి గారు, బీఆర్ఎస్ అనే పార్టీ కానీ టిఆర్ఎస్ అనేటువంటి ఒక పార్టీ కానీ ఉండదు.
అదే బీజేపీ ఉంటుందా లేదా చూసుకోండి ముందు.
ఏదైనా రాబోయే ఎలక్షన్లలో ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటది.
బీజేపీ ఇంకో దశాబ్ద కాలం పాటు
మీరు
పార్లమెంట్ ఎలక్షన్లో చూద్దాం, ఎందుకంటే
తెలంగాణలో ఉండాలి. మీ మీ
నందారెడ్డి
మీ బీఆర్ఎస్ ఏడుంటుందో చూద్దాం.
బతుకేంటో చూడండి. బీజేపీ బీజేపీని బుట్టదాఖలు చేశారు ప్రజలు.
ఏ అన్నా మీరు తక్కువ మాట్లాడండి, మీరు ఆగండి, నేను మాట్లాడాక మీరు మాట్లాడదురు, మీరు రన్నింగ్ కామెంట్ చేయకండి, మీరు మీరు వినండి వింటే కదా అర్థమయ్యేది.
బీజేపీని అడ్రస్ లేదు. బీజేపీ కూడా బీజేపీని మీరు ఎవరికి తోకో తెలుసుకోండి. మీరు తోకగా బతకాలి తప్పితే మీరు పార్టీగా బతికే సీన్ లేదు. మీరు బీజేపీని గురించి ఆలోచించుకోండి, మిగతా పార్టీ మా పార్టీని గురించి ఎందుకు? మీరు తోకగా పవన్కు తోక లేకపోతే ఎవరికి తోక, తోకగా తోలుగా బతకడం తప్పితే మీకు ఒక ఇండివిజువల్ లేదు.
అంటే ప్రధానంగా ప్రధానంగా
మీ పార్టీ మీ పార్టీకి గతి గతి అతి గతి లేదు.
మీరు ఆగండి, మీరు ఆగితే అన్నిటికీ సమాధానం చెప్తా అన్నా.
ప్రధానంగా ప్రధానంగా మీ మీ మీ
ఎంతసేపు
మీరు
శ్రీకాంత్ గారు
మీరు
మీదనే విమర్శ ఉంది.
శ్రీకాంత్ గారు
గుజరాత్ని
ప్రధానంగా బీఆర్ఎస్
మీరు
గుజరాత్ని
బీజేపీ మీదనే విమర్శ ఉంది.
చెప్పినటువంటి ఒక విషయాలు మీరు
గుజరాత్ మీకు తెలంగాణ
మీరు ఇన్నో ప్యాకెట్
తొమ్మిది
గురించి ఏం
ఇవ్వండి
సంవత్సరాల రైతు
మాట్లాడతారయ్యా మీరు?
చిట్టిబాబు గారికి,
మీరు
రుణమాఫీ
ఇన్నో ప్యాకెట్
గుజరాత్ని గురించి
చేయలేరు,
ప్యాకెట్
మాట్లాడతారు,
కేసీలు
One second yeah
యూపీని గురించి
పీజీ విద్య ఇయ్యలేరు,
Jayaram గారు
మాట్లాడతారు, మీరు
ఏం ఇచ్చిరని
జయరామ్ గారు
తెలంగాణ గురించి మీకు ఏం
ప్రజలకు
one second one second no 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 one
తెలుసు?
కాకిని
తెలంగాణ గురించి
second
పీకిని టీవీలలో పోతురు
మాట్లాడిన మాట మీ నోరెత్తితే
one second
తప్ప మీరు ఏమన్నా చేసినారే?
గుజరాత్ అంటారు, యూపీ అంటారు.
Chittibabu గారు వన్ సెకండ్.
ఉద్యమ సమయంలో గిట ఉద్యమకారులను గిట పట్టించుకోలే, మంచో చెడో.
మీరు మాట్లాడేది ఏముందయ్యా? తెల బీజేపీకి కూడా మా మాట్లాడటానికి సిగ్గు సెర ఉండాలి బీజేపీకి.
ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
No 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 అట్లాంటి మాటలు మాట్లాడొద్దు దయచేసి. నో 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 ప్లీజ్,
బీజేపీకి అసలు మీకేమన్నా ఇంగి మీకు బీజేపీకి ఏమన్నా కాస్త సెన్స్ ఉంటే సెన్స్ ఉంటే అసలు మీరేంటి, మీ బతుకేంటి చూడండి.
ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో, ఉద్యమ కేసులు ఎవరైతే పోయినారో, ఉద్యమ సమయంలో జైలు ఎవరైతే పోయినారో వాళ్ళను మేము ఆలోచన చేస్తాం. వాళ్ళకు ఒక ప్లాట్ ఇవ్వడం కానీ, లేకపోతే ఒక ఉపాధి సమయం కానీ వాళ్ళ మేనిఫెస్టో పెట్టినారు.
ఏం చేస్తారు మీరు? మీ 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 సోషల్ మీ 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 స్టేట్ లీడర్షిప్ అసమర్థులు, ఎందుకు పనికిరాని వాళ్ళు అని ప్రజలు తేల్చేశారు.
నిజంగా ఉద్యమకారులు ఒక బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ మీరు ఉద్యమకారుడు అని ఎందుకు అనుకుంటున్నారే?
అందరినీ మూటగట్టి పంపించారు.
కేసీఆర్ అనేటువంటి ఒక పర్సన్ అన్నా మీరు ఇంటే నేను చెప్తా, మీరు విను ఫస్ట్ అన్న శ్రీకాంత్
అదే మీ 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 నాయకులనే మూటగట్టారయ్యా,
ఒక్క నిమిషం. నో నో నో
నువ్వు విన్నాక
ఏం
దయచేసి
మాట్లాడే.
మాట్లాడతావు
చిట్టిబాబు గారు ఆయన మాట్లాడేయండి, బీజేపీని మాట్లాడండి
నీ కేసీఆర్ ఆడున్నాడే ఉద్యమ సమయం, నీ కేసీఆర్ కుటుంబంలో చచ్చిపోయినాడే?
శ్రీకాంత్ గారు.
కేసీఆర్ కొడుకు
ఒక్క నిమిషం.
అసలు? బీ బీజేపీకి మాట్లాడే అర్హత
చచ్చిందా? కేసీఆర్ బిడ్డ చచ్చిందా? అరే బీఆర్ఎస్
నందారెడ్డి గారు వన్ సెకండ్,
లేదు.
కుటుంబం కూడా
నువ్వు
నందారెడ్డి గారు
చచ్చిందా?
బీఆర్ఎస్ గురించి
రిపోర్ట్
వన్ సెకండ్ వన్
మాట్లాడకు.
వస్తున్నటువంటి ఒక
సెకండ్
మిగతా కాంగ్రెస్ పొగుడుతావో పొగుడుకో, కాంగ్రెస్కు భజన చేస్తావో చేసుకో, అంతేగాని బీఆర్ఎస్ మాట్లాడే అర్హత మీకు లేదు.
హరీష్ రావుకి ఏమో అగ్గిపెట్ట దొరకది. సామాన్య ప్రజలు తెలంగాణ ఉద్యమంలో పదిహేను వందల మంది చనిపోయినారే, చనిపోయినటువంటి యొక్క కుటుంబాలను మీరు ఎవరైనా ఆదరించినారే?
మీరు ఇప్పుడు ఇప్పుడేంటి పవన్ వదిలేసి కాంగ్రెస్కి తోక అవుతున్నారా?
ఏం మాట్లాడతారే మీరు? మీరు వినండి ఫస్ట్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మీరు ప్రజా
అదే ఇప్పుడు
నందారెడ్డి గారు
ద్రోహులే, మీరు
పవన్కు తోక పవన్కు
one second
ప్రజా కోర్టులో శిక్షించాలి, శిక్షించిన ప్రజలు, మీరు దానికి కూడా
తోకగా పోయి ఇప్పుడు కాంగ్రెస్కు తోక అవుతున్నారా ఏంటి?
one second one second one second one second Nandareddy గారు వన్ సెకండ్
బుద్ధి తెచ్చుకొని మాట్లాడండి. ఏం మాట్లాడుతున్నారు మీరు బీఆర్ఎస్ రాగానే మీరు?
మీరు ఎవరికో వాళ్ళకి తోకతే మీ బతుకే ఉందయ్యా.
వన్ సెకండ్ చిట్టిబాబు గారు వన్ సెకండ్.
అరే ఇలా కేటీఆర్
బీజేపీ బతుకే ఉంది,
రైట్, ఇక్కడ పాయింట్ ఏంటంటే వన్ సెకండ్ నందారెడ్డి
గిట్ట అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నాడండి? అరే నువ్వు అవకాశం
బీజేపీ బతుకే ఉంది
గారు వన్ సెకండ్,
ఇయ్యలేదు కదా వాళ్ళకు.
మాట్లాడటానికి.
వాళ్ళు ఎప్పుడు
బీజేపీ
హోల్డ్ ఆన్.
వచ్చి మొన్ననే కదా.
అయిపోయింది.
అరే ఆరు గ్యారంటీలు ఇచ్చినారు, ఏదన్నా అడగాల్సినటువంటి ఒక సందర్భం.
బీజేపీ పవన్ కళ్యాణ్ తోక.